మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.
జనవరి నెల ఇరవై ఎనిమిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. రెండు కొరింథీ పదకొండవ అధ్యాయము రెండవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. అనుభవం గల వైణికుడు తన వీణను ఎంత ముద్దుగా చూసుకుంటాడు. పసిపిల్లవాడిని అక్కున చేర్చుకున్నట్టు దాన్ని నిమురుతూ మురిసిపోతుంటాడు. అతని జీవితమంతా దానితోనే ముడిపడి ఉంది. కానీ దాన్ని శృతి చేసేటప్పుడు చూడండి, దాన్ని గట్టిగా పట్టుకుంటాడు. ఒక్కసారి గట్టిగా మీటుతాడు. అది నొప్పిలో ఉన్నట్టు తెరలు తెరలుగా నాదం వస్తుంటే దీక్షగా దానిపైకి వంగి ఆ నాదాన్ని వింటాడు. దాని శబ్దం సరిగ్గా లేకపోతే ఆ తీగను లాగి బిగిస్తాడు. అది బిగువుగా తెగిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపించినప్పటికీ మళ్ళీ గోటితో గట్టిగా మీటుతాడు. అలా ఆ ధ్వని అతనికి సంతృప్తికరంగా వినిపించి అతని మొహంలో చిరునవ్వు విరిసేదాకా ఆ వీణను అలా హింసిస్తాడు. దేవుడు నీ జీవితంలో కూడా ఇలానే చేస్తున్నాడేమో గమనించు. ఏ వైణికుడు తన వీణను ప్రేమించినంతగా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీలో అన్నీ అపశృతులే. నీ హృదయ తంతుల్ని ఏదో ఒక శ్రమతో కఠినంగా సాగదీస్తాడు. నీ వైపుకి శ్రద్ధగా వంగి ఆలకిస్తూ నిన్ను గోరుతో మీటుతాడు. నువ్వు బాధలో కోపంగా కరకుగా గొణుగుకుంటే నీ గురించి ఆయన హృదయం గాయపడుతుంది. అయినప్పటికీ నాది కాదు ప్రభు, నీ చిత్తమే సిద్ధించునుగాక అనే స్వరం వినిపించేదాకా ఈ శృతి చేయడం చాలించడు. ఆ స్వరమే ఆయన చెవులకు దేవదూతల గానం కంటే మధురమైనది. నీ హృదయం బుద్ధి తెచ్చుకొని ఆయన వ్యక్తిత్వంలోని పరిశుద్ధమైన లయను, రాగాన్ని సమ్మిళితం చేసుకునేదాకా మీటుతూనే ఉంటాడు. వేయి తీగల వీణె పలికే రాగాలు, ప్రేమ స్వరాల్లో మారుమ్రోగే సరాగాలు, ఆ మధురిమను చెరిచే అపశృతులు, తెగిన తీగల విషాదగతులు. ప్రేమ తరంగాలున్నాయి అశ్రునయనాల్లో, కిరీటముంది సిలువు మోసిన చేతుల్లో. శ్రమించనివాడు విజేత కాలేడు, కష్టపడనివాడు విశ్రాంతి పొందలేడు. దౌర్భాగ్యపు కన్నీళ్లు ఆనంద బాష్పాలు. కావాలంటే రెండూ కోరుకో, లేకుంటే ఏ ఒక్కటీ దక్కదు. ఒక్కటే కావాలంటే తట్టుకోలేదు హృదయం. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకిచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. నీవు మా ఎడల ఎలాగో ఆసక్తి కలిగి ఉన్నావో ఇదన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం తండ్రి. అయ్యా, వైనికుడు వీణని ఏ విధంగా ఆసక్తిగా ప్రేమతో హత్తుకుంటూ ఉంటాడు, నీవు కూడా మమ్మల్ని హత్తుకుంటున్నావయ్యా, మమ్మల్ని ప్రేమిస్తున్నావయ్యా, అందుని బట్టి నీకు స్తోత్రములయ్యా. అలాగే మమ్మల్ని శృతి చేయటానికి ప్రభువా నువ్వు హింసిస్తున్నప్పటికీ అది నువ్వు ప్రేమతోనే మా యొక్క జీవితాన్ని వర్ధిల్ల చేయటానికి, మమ్మల్ని ఆశీర్వదించడానికి ప్రభువా నువ్వు హింసిస్తున్నావయ్యా, అందుని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ తండ్రి, ఎవరెవరైతే ఇలాంటి ఆత్మీయ హింసలో ఉన్నారు, ఎవరెవరైతే ఇలాంటి శ్రమలో, శోధనలో, ఇరుకులో, ఇబ్బందులు ఉన్నారో, ఇదంతా కూడా నీ యొక్క ప్రేమను బట్టి, నీవు మా ఎడల ఉన్న ఆసక్తిని బట్టి అని గ్రహించుకునే కృపాధన్యత ప్రతి ఒక్కళ్ళకి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలయేర్లు వించున్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని దీవించి ఆశీర్వదించి వారిని దినదినాభివృద్ధి వారికి కలుగజేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమున ప్రభువా పరిశుద్ధ ఆదివారం, పునరుత్థాన దినము, అనేకులు ప్రభువా నీ సన్నిధానికి వెళ్ళి నిన్ను స్తుతించడానికి సిద్ధపడుతున్నారయ్యా. పరిశుద్ధుల సకాలంలో వెళ్ళి నిన్ను స్తుతించడానికి సహాయం చేయండి అయ్యా. అలాగున్న ప్రభువా పరిశుద్ధులందరినీ బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దైవ సేవకులందరినీ బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అందరినీ యొక్క ఆత్మాభిషేకంతో నింపబడి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. పరిశుద్ధుడా, ప్రతి ఒక్క సేవకుడిని బట్టి, పాస్టర్ గారులను బట్టి, సంఘ కాపరులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సంఘ పెద్దలను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎవరెవరైతే పరిచర్యకి సిద్ధపడుతూ ఉన్నారో ప్రభు, వారందరినీ యొక్క ఆత్మతో అభిషేకించుకొని నీ యొక్క చేతిలో బలమైన సాధనంగా వాడుకోమని వేడుకొంచున్నాం తండ్రి. నీ సంఘ శ్రేయస్సు కోసం, నీ సంఘ క్షేమం కోసం ప్రభు వారిని బలపరిచి వాడుకోమని, వారి యొక్క ప్రయాణంలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున సంఘ సభికులందరూ కూడా ప్రభు ఎవరెవరైతే ప్రభు అయా ఈ దినం ప్రయాణం చేస్తున్నారో ప్రభు వారి వారి ఆ గమ్య స్థానానికి, వారి వారి సంఘాలకి సకాలంలో క్షేమంగా చేరటానికి సహాయం చేయండి అయ్యా. ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపి, ప్రతి ఒక్కళ్ళు ప్రభువా అయా ఈ భూమి మీద యాత్రికులం పరదేశులని జ్ఞాపకం ఉంచుకొని నీ రాకడ కొరకు సిద్ధపడే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని నజరేయుడని యేసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.